Welcome to my channel Hello Madanapalle. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే కొన్ని కొన్ని మండీలకి నిన్నలాగా వచ్చినా కొన్ని మండీలకి అయితే దిగుమతి తగ్గడం జరిగింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి వచ్చి 5-10% అయితే దిగుమతి తగ్గడం జరిగింది. ఒక 5-10% అయితే దిగుమతి ఈరోజు అయితే మదనపల్లి మార్కెట్లో తగ్గింది. ఇక ధరల విషయానికి వస్తే, ఇప్పుడు యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత, అన్ని మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే, ఇక ముందుగా ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి 100 రూపాయల నుంచి మొదలై 110, 120, 130, 140, 150 రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. 100 rupees to 150 rupees గోలీ పొడికాయలు. ఇక మిక్సింగ్ కాయలు ఇవి చూసుకుంటే ఇవి 150 రూపాయల నుంచి మొదలై 170, 200, 220, 230, 250 రూపాయల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు, ఈ మచ్చికాయలు పలకడం జరిగింది. 150 rupees to 250 rupees, 150 రూపాయల నుంచి 250 వరకు మిక్సింగ్ కాయలు. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి 250 రూపాయల నుంచి మొదలై 270, 300, 320, 350 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు 250 నుంచి 350 వరకు అయితే పలికాయి. 250 rupees to 350 rupees second quality. ఇక క్లాస్ సరుకు చూసుకుంటే ఇవి 350 రూపాయల నుంచి మొదలై 360, 370, 380, 390, 400, 410 రూపాయల వరకు కూడా ఈ క్లాస్ సరుకు పలికాయి. 350 రూపాయల నుంచి 410 వరకు క్లాస్ పలికాయి. 350 rupees to 410 rupees. ఇక ఈరోజు అయితే మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే ఒక మండీలో 430 రూపాయలు, ఒక మండీలో వచ్చి 440 టాప్ రేట్లు అయితే పలికాయి. ఈరోజు మొత్తం మీద మార్కెట్ మొత్తం మీద 440 అయితే టాప్ రేట్ పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర తగ్గిందా పెరిగిందా అనుకుంటే సేమ్ ధరలు కూడా నిన్నలాగే ఉన్నాయి. దిగుమతి తగ్గినా కూడా ధర నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే ధర పలికింది. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.